నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కాగ్ నివేదిక కొంత కాక రేపుతుందని చెప్పుకోవాలి. అసెంబ్లీలో ఎప్పుడైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారో కాగ్ నివేదికను, పెద్ద ఎత్తున అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి కాగ్ రిపోర్ట్లో పలు కీలకమైనటువంటి సంచలన విషయాలను కూడా కాగ్ వెల్లడించినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినప్పటికీ కూడా ప్రయోజనాల్లో అదనపు పెరుగుదల ఏమీ లేదు అంటూ కూడా ఇవాళ సంచలనంగా చెప్తూ ఉంది కాగ్ రిపోర్ట్. మరోవైపు విద్యుత్ వినియోగానికి ఏటా 3,555 అదనపు వ్యయం పెరిగిందని, మరోవైపు రీఇంజనీరింగ్ మార్పుల వల్ల అప్పటికే చేసినటువంటి కొన్ని పనులు కొంత నిరర్థకమయ్యాయని, రీఇంజనీరింగ్ మార్పుల వల్ల 765 కోట్ల నష్టం వాటిల్లేదని కూడా చెప్తారు. మరోవైపు పనుల అప్పగింతలో నీటిపారుదల శాఖ కొంత అనుచిత తొందరపాటు ప్రదర్శించిందని, మరోవైపు డిపిఆర్ ఆమోదానికి ముందే 25 కోట్ల విలువైనటువంటి 17 పనులను కూడా అప్పగించినట్లు కూడా ఇవాళ కాగ్ నివేదిక చెప్తోంది. మరోవైపు డిపిఆర్ ఆమోదం తర్వాత కూడా ప్రాజెక్టు పనులు కొంత మార్పులు చేశారు. మరోవైపు అవసరం లేకున్నా కూడా కాళేశ్వరం మూడో టీఎంసీ పనులు కూడా చేపట్టారు. మరోవైపు అదనపు టీఎంసీ వల్ల 25,000 కోట్ల అదనపు వ్యయమైంది. మరోవైపు సాగునీటి పైన కొంత మూలధనం వ్యయం ఒక్కో ఎకరానికి కూడా 6.42 లక్షలు అవుతుందని కూడా ఇవాళ కాగ్ నివేదిక చెప్తోంది. మరోవైపు ప్రాజెక్టు ప్రయోజన వ్యయ నిష్పత్తి కూడా 1.51కి అంచనా వేశారు. మరోవైపు ప్రాజెక్టు ప్రయోజన అట్లాగే వ్యయ నిష్పత్తి 0.75గా తేలుతోంది. ఇక ప్రాజెక్టు ప్రయోజన వ్యయ నివృత్తి నిష్పత్తి మరింత తగ్గే అవకాశం ఉంది. దీంతో లోతైనటువంటి భూకంప సంబంధించినటువంటి అధ్యయనాలు చేయకుండానే మల్లన్న సాగర్ నిర్మించారని కూడా కాగ్ చెప్తోంది. మరోవైపు తాజాగా కాగ్ రిపోర్ట్లో గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం మరింత చిక్కుల్లో మాత్రం ఖచ్చితంగా పడినట్లయిందని మాత్రం ఈ రిపోర్ట్ ద్వారా చెప్పుకోవచ్చు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాగ్ నివేదిక విడుదల చేసినటువంటి నేపథ్యంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ డిపిఆర్లో 63,352 కోట్లు చూపెట్టగా 1,06,000 కోట్లకు అంచనా వ్యయం పెంచినట్లు కూడా కాగ్ తన నివేదికలో పూర్తి స్థాయిలో స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఇదే సమయంలో మొత్తం ప్రాజెక్టుకు పూర్తయ్యే వరకు కూడా 1,47,427 కోట్లు ఖర్చు అవుతుందని కూడా స్పష్టం చేసింది కాగ్. మరోవైపు ప్రాజెక్టు కోసం భారీగా రుణాలు తీసుకొచ్చారని కూడా తెలిసింది. ఇక 15 బ్యాంకుల్లో 87,000 కోట్లు సమకూర్చుకోవాలని కూడా ఒప్పందం చేసుకున్నారనేది కూడా ఇవాళ కాగ్ నివేదికలో చెప్తోంది. ఇక రుణాలు చెల్లించకపోవడంలో కూడా కాలయాపన చేసిందని కూడా తెలిపింది. మరోవైపు ప్రాజెక్టుకు నిర్వహణ కోసం ప్రతి సంవత్సరం 700 కోట్ల నుంచి 14,500 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందంటూ కూడా చెప్పింది. ఇక దీంతో రుణాలు కట్టడం కోసం మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని కూడా ఇవాళ కాగ్ పేర్కొంది. మరోవైపు కాళేశ్వరం అప్పు కట్టకుండా పోతే 2036లో పూర్తవుతుందంటూ కూడా తెలుపుతోంది. కాళేశ్వరం 56 పదంలో 13 పూర్తయ్యాయని, మిగిలినవి పూర్తి కావాల్సి ఉందని కూడా తెలిపింది. ఇక 2020-21లోనే రుణాల చెల్లింపు ప్రారంభం కావాల్సి ఉంది. కానీ 9 అగ్రిమెంట్లు కూడా వాయిదా వేయాలని కోరినట్టు కూడా చెప్తున్నారు. మరి ఇక వడ్డీలకు వడ్డీ అంటే 8,182 కోట్లు పెరిగిందని కూడా తెలిపింది. మరోవైపు కాళేశ్వరం కోసం తెచ్చినటువంటి రుణాలలో 1690 కోట్లు మళ్లించారని కూడా చెప్తుంది. దీంతో అదనంగా 587 కోట్లు వడ్డీ పడిందని కూడా తెలిసింది. ప్రతి ఏటా 14,462 కోట్ల రుణాలు చెల్లించాలని కూడా కాగ్ సంచలనంగా నివేదికలో పేర్కొంది. దీంతో ఇవాళ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరింత ఇరుకున పడినట్టయింది. ఎందుకంటే ఇప్పటికే మేడిగడ్డ కుంగిపోవటం, కాళేశ్వరం, పెద్ద ఎత్తున మిషన్ భగీరథ, అనేక విజిలెన్స్ రిపోర్టులు, స్కాములు బయటకు వస్తున్నటువంటి తరుణంలో భూ స్కాములు బయటకు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కాళేశ్వరం పైన కాగ్ ఇచ్చినటువంటి నివేదిక కొంత సంచలనం రేపుతుంది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇరుకాటంలో పడుతున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎప్పుడైతే కాళేశ్వరం ఖచ్చితంగా బీఆర్ఎస్ మెడకు చుట్టుకున్నటువంటి ఉచ్చుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ఆర్థికంగా, మరోవైపు సాగునీటి పరంగా అన్ని అంశాల్లో కూడా ఇవాళ కాళేశ్వరం బీఆర్ఎస్ పార్టీకి చిక్కులు తెచ్చిపెడుతున్నమాట ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more please watch hashtag U.